ఇప్పటి ప్రపంచంలో 4000కి పైగా మతాలు ఉన్నాయని తెలుసా? హిందూ, క్రైస్తవం, ఇస్లాం, బౌద్ధం, సిక్కు, జైనం. ప్రతి మతం తమకంటూ విశ్వాసం, పద్ధతి, దేవుడు. కానీ ఒకే ప్రశ్న, ఇన్ని మతాలు పుట్టడానికి కారణం ఏమిటి? మతం అనే ఆలోచన మనిషి మనసులో ఎప్పుడు మొదలైంది? ఈరోజు మనం తెలుసుకుందాం. మతాలు ఎలా పుట్టాయి, ఎందుకు పుట్టాయి, ఇంకా వాటి అసలు ఉద్దేశం ఏమిటో. లక్షల సంవత్సరాల క్రితం మనిషి ప్రకృతిలో జీవించేవాడు. తన చుట్టూ మెరుపు, వర్షం, తుఫాను, సూర్యుడు, చంద్రుడు చూసి భయపడేవాడు. ఆ శక్తులు తనకంటే గొప్పవని, వాటిని శాంతపరచాలంటే పూజించాలనే భావన వచ్చింది. అలా మొదలైంది భయంతో పుట్టిన విశ్వాసం. ప్రకృతి పూజ అంటేనే మొదటి మతం. మనిషి సమూహంగా జీవించడం మొదలుపెట్టాడు. ప్రతి గుంపు తమకంటూ ఒక మతాన్ని, కథలు, నిబంధనలు, ఆచారాలు చేసుకుంది. ఎవరు దేవుడు, ఎలా పూజించాలి అనే ప్రశ్నకు జవాబుగా తమ తమ పద్ధతులు పుట్టుకొచ్చాయి. ఆ నమ్మకాలు కాలక్రమంలో వేదాలు, మంత్రాలు, సూత్రాలు, పవిత్ర గ్రంథాలయ్యాయి. ప్రపంచంలోని ప్రధాన మతాలు ఎలా పుట్టాయి? హిందూ మతం వేదాలు, ఉపనిషత్తులు ఆధారంగా వేల ఏళ్లుగా అభివృద్ధి చెందింది. అది ప్రకృతి, కర్మ, ఆత్మ, పునర్జన్మల గురించి మాట్లాడింది. బౌద్ధ మతం గౌతమ బుద్ధుడు చెప్పిన మార్గం, దుఃఖం నుంచి బయటపడటానికి ఆశను తగ్గించమని చెప్పారు. క్రైస్తవ మతం యేసుక్రీస్తు బోధనలు ప్రేమ, క్షమ, దయ మీద ఆధారపడ్డాయి. ఇస్లాం మతం ప్రవక్త అహ్మద్ చూపిన మార్గం, అల్లా ఒక్కరే దేవుడు అనే నిజాన్ని చెబుతుంది. సిక్కు మతం గురునాయక్ బోధనలతో సమానత్వం మరియు సేవాభావంతో పుట్టింది. ఇన్ని మతాలు వేరువేరైనా అన్నీ ఒకే సత్యాన్ని చెబుతాయి: ప్రేమించు, మంచిగా జీవించు, ఇతరులను బాధించకు. కానీ మనిషి ఆ సారాంశాన్ని మర్చిపోయాడు. మతం కోసం కాదు, మనిషి కోసం మతం పుట్టింది. ప్రతి మతం ఒకే దారిలా వేరువేరు మార్గాలైనా గమ్యం ఒకటే. ఆ గమ్యం సత్యం, ప్రేమ, శాంతి. మతం అంటే విభజన కాదు, మతం అంటే మనసులో వెలుగు. నువ్వు ఏ మతానికైనా చెందినా నువ్వు మంచి మనిషిగా ఉంటే అదే నిజమైన భక్తి. మనిషి మనసే దేవాలయం. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.